పక్క గదిలోంచి వినిపిస్తోన్న నవ్వులకు మాటలకు సుజాతకు కంపరం కలిగింది. గంట సేపటి నుండి భరిస్తోంది ఆ గోల. ఇక ఉగ్గబట్టుకోలేకపోయింది. అసహ్యకరమైన వాళ్ల సంభాషణ వినలేకపోతోంది. వీల్ చైర్ని జరుపుకుంటూ వచ్చి అత్తయ్య అత్తయ్య అని తలుపు మోదింది. హేమాదేవి అరుపులు కదిరిపడింది. పతి కౌగిట్లోంచి బయటపడి చీర సర్దుకుని తలుపు తీసింది. ఏంటి సుజా, ఏం కావాలి? సౌమ్యంగా అడిగింది తలుపు సందులోంచే చేతులు బయటికి పెట్టి. ఏంటి గోల, ఇదిల్లా లేక సానికొంప? కోపంతో సుజాత ముఖం జేవురించింది. హేమాదేవి ఏం తక్కువ తినలేదు. గట్టిగా అరవకు, అవతల పెద్ద మనిషి ఉన్నాడు మందలింపుగా అంది. పెద్ద మనిషి ఛీ! పళ్ళు కొరుక్కుంది సుజాత. ఇన్నేళ్లొచ్చాయి, సిగ్గు శరం లేకుండా ఏంటా ఏకేకలు? ఏంటే నీ గొడవ? అయినా అవన్నీ నీకెందుకు? ముఖం మార్చుకుంది హేమాదేవి. నాకాక ఇంకెవరు కావాలి? కాళ్లతో పాటు చెవులు కళ్ళు కూడా పోయుంటే బావుండేది. రోజూ ఈ దురవస్థ తప్పేది. నువ్విలా అడ్డమైన వాళ్ళందర్నీ ఇళ్లలోకి తీసుకురావడం ఇక నేను సహించలేను. తక్షణమే అతన్ని బయట పంపాయి. ఏంటి నీ బోడి పెత్తనం? నేను తిరుగుతాను, నా ఇష్టం. అంతగా చూసి ఓరవలేకపోతే మెట్ల మీద నుండి దూకిచ్చావు. వెదవముఖం వేసుకుని పతివ్రతలా నీతి బోధిస్తున్నావు. అవతలకు వెళ్ళు. నా స్వవిషయాల్లో తలదూర్చితే బావుండదు. ఇదే ఆఖరి వార్నింగ్. భళ్ళున తలుపు వేసుకుంది హేమాదేవి. సుజాత ఖిన్నురాలైంది. తన నిస్సహాయతకు కుమిలిపోయింది. సుజాత దురదృష్టవంతురాలు. తల్లిదండ్రులు చిన్నప్పుడే పోయారు. పోలియో వ్యాధితో కాళ్ళు మసూచితో వికారమైంది. అప్పటి నుండి ఇప్పటి వరకు చీకటి బ్రతికే బ్రతుకుతోంది. తన రూపాన్ని ఎవరికీ చూపించలేక ఒంటరితనంతో విసిగిపోతూ వేగిపోతూ కాలాన్ని అతి భారంగా మోస్తోంది. పైగా హేమాదేవి ప్రవర్తన సుజాతకు కంటకంగా తయారైంది. రోజుకో పురుషుణ్ణి వెంటబెట్టుకొస్తుంది. తప్పతాగి నానా అల్లరి చేస్తూ ఇల్లంతా చిందులు తొక్కుతోంది. సుజాత అదేమని నోరు తెరిస్తే ఇష్టమొచ్చినట్టు తిట్టిపోస్తోంది. ఆస్తిపాస్తులు, ఆ సిరి సంపదలు అన్నీ సుజాతవే. సుజాత అనుభవించలేనివి అనుభవిస్తూ, చూడలేనివి చూస్తూ, పొందలేనివి పొందుతూ జీవితాన్ని ఖుషీగా గడిపేస్తోంది. చిన్నతనంలోనే భర్త పోయి పుట్టింటికి చేరింది హేమాదేవి. అన్నావదినలు పోతూనే పెత్తనం చేజిక్కించుకుంది. అందంగా ఆనందంగా జీవితాన్ని అనుభవిస్తోంది. నీతి నియమాల్ని ఏనాడో వదిలేసింది. అభిమానవతైన సుజాతకు ఈ చేష్టలు నచ్చడం లేదు. చేసేదేం లేక తనలో తాను కుమిలిపోతూ ఉంది సుజాత. తన బాధను పంచుకునేందుకు తోడు లేదు. సీతమ్మ తప్ప తనకెవరూ లేరు. సీతమ్మే అన్నీ చూస్తోంది. జీవితం ఒకరికి శాపమైతే మరొకరికి వరప్రసాదమవుతుంది. ఏ సుఖాలకు నోచుకొని సుజాత ఎదుటే హేమాదేవి అలా విచ్చలవిడిగా తిరగడం అమానుషమే. స్వార్థం మనిషి చేత ఎంత పనైనా చేస్తుంది. భగవంతుడా, నన్నిలా సగం చంపి నా మీద పగ తీర్చుకుంటున్నావా? ఎందుకు స్వామి నాకీ అవిటితనం, అందవిహీనం? ఏ జన్మ పాపమిది? ఈ జీవితాన్నించి దూరమయ్యేపాటి ధైర్యం కూడా లేదు. ఈ చీకటి బ్రతుకి విముక్తి ప్రసాదించు తండ్రి. నాకీ భోగభాగ్యాలొద్దు. నన్ను నీలో చేర్చుకో. మరుజన్మలోనైనా మంచిగా పుట్టి నీకు బంగారు పూలతో పూజ చేస్తాను అని కనిపించని దైవాన్ని కన్నీళ్లతో వేడుకుంది సుజాత.
గేటు తెరచుకుని లోనికి రాబోయిన వాడల్లా ఆగిపోయాడు చంద్రమోహన్. లాన్లో కూర్చుని తదేక ధ్యానంతో ఎగిరే పిట్టలను, ఊగే కొమ్మలను, విరిసిన పువ్వులను చూస్తుంది సుజాత. సీతమ్మ సాయంతో ప్రతిరోజు ఓ గంట అక్కడ కూర్చుని ఆ అనిర్వచనీయమైన ఆనందాన్ని పొందుతుంది. అంతకు మించి మరో అనుభూతిగాని ఆనందంగాని లేదు ఆమె జీవితంలో. అందుకే ఆ పువ్వుల్ని, కొమ్మల్ని, రెమ్మల్ని, పక్షుల్ని తదేక దృష్టితో చూస్తూ ఉంటుంది. అందులో ఆమెకు తృప్తి, ఆనందము లభ్యమవుతాయి. పైకి వెళ్లబోయిన వాడల్లా ఆమెను చూసి ఆగిపోయాడు చంద్రమోహన్. ఆమె గమనించలేదు అతని రాకను. సన్నగా పొడిదగ్గు దగ్గాడు. ఆమె తల తిప్పి అతన్ని చూసింది. ఏం కావాలి? తొణక్కుండా అడిగిందామె. హేమాదేవి గారు ఉన్నారా అండి? లేదు, బయటకెళ్ళింది, క్లుప్తంగా జవాబిచ్చింది. అలాగా, నన్ను రమ్మని చెప్పిందే అని స్వాగతంగా అనుకుని ఎప్పుడొస్తారండి అని పైకి అడిగాడు. తెలీదు. ఆమె జవాబులు అంటీముట్టనట్లున్నాయి. ఇక ఆమెనేమీ అడిగే ప్రయోజనం లేదనుకుని వెనుతిరిగాడు. గేటు దాటి రోడ్డు మీదకొస్తూనే హేమాదేవి కారు చాగింది. నవ్వుతూ దిగింది. హాయ్ చంద్రమోహన్, వెళ్ళిపోతున్నావేంటి? మీరు లేరంటేను. ఎవరు? సుజాత చెప్పిందా? అది అలాగే చెబుతుంది ఎవరొచ్చినా. పదింట్లోకి అని లోనికొచ్చింది. సుజాతను గమనించి, అదేంటి సుజా, ఇంటికొచ్చిన వారికి మర్యాద చెయ్యు, నీకు చెప్పే వెళ్ళాగా నా కోసం ఎవరన్నా వస్తే వెయిట్ చేయమని. సుజాత మాట్లాడలేదు గాని తీవ్రంగా చూసింది. ఆ చూపులకు చంద్రమోహన్ కలవరపడిపోయాడు. అదేంటి ఆమె చూపులంత తీవ్రంగా ఉన్నాయి, తనిక్కడకు రావడం ఆమెకిష్టం లేనట్టుంది అని అనుకున్నాడతను. కూర్చో చంద్ర, ఇప్పుడే వస్తాను అని లాన్లో కుర్చీ చూపించి పైకి వెళ్ళింది హేమాదేవి. చంద్రమోహన్ కూర్చున్నాడు. కొంచెం దూరంలో ఆమె కూర్చునుంది. పరధ్యానంగా అతడు ఏదో ఆలోచిస్తూ ఉండిపోయాడు. సుజాత ప్రశ్నకు తేరుకున్నాడు. మీకు మరో పనిలేదా? ఎవరిని మీరు ప్రశ్నించేది? నన్నా? విస్తుపోయాడు అనుకోని ఆమె ప్రశ్నకు. అవును, మిమ్మల్ని అడుగుతున్నాను. పని పాటలు లేకుండా ఎందుకిలా పూటపూటకు తిరిగిపోతున్నారు? ఆమెకు లేకపోయినా మీకైనా ఉండకర్లే సిగ్గు? కోపంతో సుజాత ముఖం జేవురించింది. అతనికేమీ అర్థం కాలేదు. కాని నిష్ఠూరమైన ఆమె మాటలకు అభిమానం చివ్వున తలెత్తింది. మీరు పొరబడుతున్నారు. పని లేకనే మీ ఇంటి చుట్టూ తిరుగుతున్నాను. ఉద్యోగ ప్రయత్నంలో రాక తప్పడం లేదు. ఇందులో సిగ్గుపడాల్సిందేమిటి? ఉద్యోగమా? ఆమె ఇప్పిస్తానని చెప్పిందా? అవును, అందుకే వచ్చాను. ఆమె మౌనంగా ఏదో ఆలోచిస్తూ ఉండిపోయింది. అతనికి కొంచెం కష్టంగా ఉంది. ఈ కలవారితో మాట్లాడడం, వారితో తిరగడం సామాన్యుడికి లేని కష్టాలు, అవమానాలు తప్పవు. అయినా ఉద్యోగం కోసం తప్పవు ఈ పాట్లు అని అనుకున్నాడు. ఇంతలో సీతమ్మ చేత టీ కల్పించుకుని తీసుకొచ్చింది హేమాదేవి. తీసుకో చంద్ర అంటూ అతనికొక కప్పిచ్చి సుజాతకు కప్పు అందించి తాను తీసుకుంది. మరిచేపోయాను, ఈమెను పరిచయం చేయలేదు కదూ అని నవ్వి, ఈమె సుజాత, నా మేనకోడలు. పాపం దురదృష్టం వల్ల చిన్నప్పుడే రెండు కాళ్ళు పోయాయి. అప్పటినుండి ఈ అవిటి బ్రతుకు శాపంగా మోస్తోంది అని సానుభూతిగా అంది.
అత్తయ్య ఎందుకలా తన గురించి హీనంగా పరిచయం చేస్తోందో తనకు తెలుసు. సాధ్యమైనంతవరకు తన మనసును ముక్కలు చేయడానికే ప్రయత్నిస్తోంది. ఒక్కప్పుడు ఈ సానుభూతి వెగటుగా మారి అభిమానం దెబ్బతింటుంది. సుజాతకు అలాగే ఉంది. మాటిమాటికి అవిటిది అవిటిది అని వచ్చిన వాళ్ల ముందల్లా తన సానుభూతిని ప్రకటించడం ఆమెకు అలవాటైపోయింది. కానీ సుజాతకు భరించరాందిగా ఉంది. ఆ విషయాన్ని అతడు గ్రహించాడు. హేమాదేవి మాటల ధోరణికి సుజాత బాధపడుతోందని మాట మార్చేశాడు. ఆ అసలు విషయం చెప్పనేలేదు అని తన ఉద్యోగ విషయం కదిపాడు. ఎందుకయ్యా తొందర, నీ ఉద్యోగం ఎక్కడికి పారిపోదులే, రేపే వచ్చి జాయిన్ అవ్వు, అడ్వాన్స్ ఏమన్నా కావాలంటే పట్టుకెళ్ళు అంది హేమాదేవి. అసలు ఉద్యోగం ఏమిటి, నా పనేమిటో సెలవిచ్చారు కాదు అని నీళ్లు నమిలాడు. నీ ఉద్యోగం మా ఇంట్లోనే అని గలగలా నవ్వేసింది హేమాదేవి. ఆ నవ్వు సుజాతకు కంపరం కలిగించింది. వాళ్ల మాటలు విన్నట్లే వింటోంది. మీ ఇంట్లోనా? కళ్ళు చికిలించి ఆశ్చర్యంగా అడిగాడు చంద్రమోహన్. ఎందుకంత ఆశ్చర్యపోతున్నావు? మా ఇంట్లో ఉద్యోగం చేయవా? అబే అదేం కాదు, జీతం డబ్బుల కోసం పనిచేసేవాడికి ఏ స్థలమైనా ఒకటే. నువ్వు ఉదయం రెండు గంటలు సాయంత్రం రెండు గంటలు వచ్చి మా సుజాతకు కాలక్షేపంగా ఏమైనా చదివి వినిపిస్తుండాలి. అదే నీ డ్యూటీ. ఆ మాటలకు సుజాతతో పాటు చంద్రమోహన్ కూడా విస్తుపోయాడు. ఆమె ఆంతర్యమేమిటో వారెవరికీ బోధపడలేదు. ఏమ్మా సుజా, ఇలా అయితే బావుంటుంది కదూ. ఒక్కదానివే బోరుతో విసిగిపోకుండా చంద్ర మంచి కాలక్షేపంగా ఉంటాడు. కథలు పుస్తకాలు చదివి వినిపిస్తూ ఉంటాడు. ఏమంటావు? నాకెవరితోడక్కర్లేదు ఖచ్చితంగా అంది సుజాత. చంద్రమోహన్ గతుకుమన్నాడు. ఆమె కాదంటే తనకు ఉద్యోగం ఉండదని గ్రహించి, మీకు అవసరం లేకపోయినా నాకు ఉద్యోగం కావాలి, ప్లీజ్ అంగీకరించండి. మీకు నేను ఏ విధంగానూ ఆటంకం కలిగించను, నన్ను నమ్మండి ప్లీజ్. అభ్యర్థనాపూర్వకంగా అతను ఆ విధంగా అంటుంటే సుజాతకి ఎందుకో తిరస్కరించబుద్ధి వేయలేదు. అవునని కాదని ఏమీ చెప్పక మౌనంగా ఉండిపోయింది. పిచ్చిపిల్ల, అది అలాగే అంటుంది, నీకెందుకు, నువ్వు రోజూ వచ్చిపోతుండు చంద్ర. నాకు క్లబ్బుకు టైం అవుతోంది, మరొస్తాను, ఇందా రెండు వందలుంచు అని నోట్లందించి వెళ్ళిపోయింది హేమాదేవి. ఇక అక్కడ వారిద్దరే మిగిలారు. ఇద్దరూ మౌనంగా ఉండిపోయారు. ముందుగా చంద్రమోహన్ కల్పించుకుని ఇలా అన్నాడు. చూడండి, నిరుద్యోగం అనేది మహా భయంకరమైంది. బిఏ పాస్ అయి రెండేళ్లవుతోంది. ఎన్నో చోట్ల పిచ్చుకుక్కలా తిరిగాను, కానీ ప్రయోజనం లేకపోయింది. నాకు ఉద్యోగం చాలా అవసరం. అందుకే హేమాదేవి గారు ఉద్యోగం ఇప్పిస్తానంటే ఆశతో వచ్చాను. అయినా నాకు ఐదు వందలు ఇచ్చినంత మాత్రాన మీ సిరులు తరిగిపోతాయా? నా జీతం మీ టాయిలెట్ సామాన్లంత ఖర్చు కూడా కాదు. కనుక మీరేమీ అనుకోవద్దు. మరేదైనా ఉద్యోగం చూసుకునేంతవరకు నేను మీ ఇంటికి వస్తూనే ఉంటాను. పాపం, ఇతని ఉద్యోగం ఆశ చూపి తన చుట్టూ తిప్పుకుంటుందన్నమాట. చూడబోతే మంచివాళ్లేగా ఉన్నాడు, కష్టాల్లో ఉన్నాడట. అలాగే రమ్మంటే పోలే, తనకు కొంచెం తోడుగా ఆసరాగా ఉంటాడు. అంతగా అతని ప్రవర్తన నచ్చకపోతే మానుకోమంటాను అని ఆలోచించుకుని, మొదట మిమ్మల్ని చూసి అపార్థం చేసుకున్నాను. నిజంగా మీరు ఉద్యోగానికి వచ్చారని నమ్మలేకపోయాను. అందుకు కారణాలు చాలా ఉన్నాయనుకోండి. నాకేం అభ్యంతరం కాదు, మీరు రావచ్చు అనంది.
చాలా thanks అండి. మీ దృష్టిలో ఇది చిన్న సహాయంగానే కనిపించొచ్చు గాని నాకు మాత్రం జీవిత సమస్య. మీరు ఓకే అన్నారు, చాలా సంతోషం. మీ మనసు నొప్పించక ప్రవర్తించుకుంటానని మాటిస్తున్నాను అన్నాడు కృతజ్ఞతగా. అతని సహృదయానికి ఆమె ముగ్ధురాలైంది. ఆ తర్వాత ఏవో కబుర్లు మొదలుపెట్టి ఆమెను ఆకట్టుకున్నాడు. అతని కబుర్లు ఆమెకు ఆసక్తికరంగా ఉన్నాయి. ఏవో జోక్స్ చెప్పి చొరవగా నవ్వించాడు. మొత్తానికి ఆమెను ఆహ్లాదపరిచేందుకు ప్రయత్నిస్తున్నాడు. చీకటి పడుతుండగా మరలా రేపు ఉదయం కలుస్తానని ఆమె వద్ద సెలవు తీసుకుని బయలుదేరాడు. అతనికిప్పుడు ఎంతో సంతోషంగా ఉంది. ఏదో అందలేంది అందుకున్నంత సంబరంగా ఉంది. తను తొలిసారిగా సంపాదించిన రెండు వందలతో దుర్గాంబకో చీర, రామచంద్రకో పంచా తీసుకున్నాడు. అలాగే వాహినికో మంచి పుస్తకం కొన్నాడు. ఆనంద తరంగాల్లో తేలిపోతూ ఇల్లు చేరుకున్నాడు. అమ్మా, నాకు ఉద్యోగం వచ్చింది. నీ ఆశీస్సులు ఫలించాయమ్మా. ఇదంతా నీ చేతి చలవే అని ఆమె పాదాలకు నమస్కరించాడు పొంగిపోతూ. అతని సంబరాన్ని చూసి దుర్గాంబ ఉక్కిరిబిక్కిరైంది. ఇదిగోనమ్మా, తొలి సంపాదనతో చిరుకానుక తెచ్చాను అని చీరందించాడు. అతని ప్రేమకు ఆప్యాయతకు ఆమె కరిగిపోయింది. చాలు బాబు, చీర తెచ్చావని కాదు, మేము ఆ మాత్రం గుర్తున్నందుకు నేను గర్వపడుతున్నాను. ఎంత మాటమ్మా, కన్నవాళ్లకు దూరమై అలమటించే నా చీకటి బ్రతుకున వెన్నెల కురిపించిన అమృతమూర్తులు మిమ్మల్ని ఎలా మరిచిపోతాను? నాకు మాత్రం ఇంకెవరున్నారు? అన్నీ మీరే. చంద్రమోహన్ మాటలకు ఆ ముసలి దంపతులు తృప్తిగా నిట్టూర్చారు. ఆ రోజు వాళ్లకు పండగ మాదిరి గడిచిపోయింది ఆనందంగా. ఎన్నో రోజుల నుంచి తను చదవాలనుకున్న బుద్ధుని చరిత్ర తెచ్చినందుకు కృతజ్ఞతగా చూసింది వాహిని. ఏంటి ఇంత పొద్దున్నే వచ్చేశారు? విస్తుపోయింది చంద్రమోహాన్ని చూసి సుజాత. డ్యూటీ అంటే డ్యూటీయే, మీకు పొద్దున్నెలా ఉంది, పదేంది అని నవ్వాడు. బావుంది, ఇప్పుడు ఏం చేద్దామని? చెప్పండి ఏం చేయాలో. మీరేం చెబితే అది అక్షరాలా చేసి చూపిస్తాను. ఏమైనా చేస్తారా? వచ్చే నవ్వుని ఆపుకుంటూ తమాషాగా అడిగింది సుజాత. ఓ, నా పనే అదిగా. ఏం చేయాలో సెలవీయండి. ఒకవేళ ఏం పని లేకపోయినా సరే చెప్పండి, చిటికలో చేసేస్తాను. అతని మాటలకు నవ్వును దాచుకోలేకపోయింది సుజాత. పక్కున నవ్వేసింది. భలే వారే, ఏం పని లేకపోయినా పని చెప్తానంటారు. వింతగా ఉన్నాయి మీ మాటలు. అదే నవ్వు ఆమె పెదాలపై చిందులేస్తోంది. నిజానికి ఆమె అలా ఆహ్లాదంగా హృదయపూర్వకంగా నవ్వి ఎన్ని రోజులైందో. ఇప్పుడు నవ్వగలుగుతుంది హాయిగా. చంద్రమోహన్కి కావలసిందదే. తను దురదృష్టవంతురాల్ని అని ఆమె గుర్తు తెచ్చుకుని వ్యధ చెందకుండా ఆ బాధను మరిపింపజేయాలన్నదే అతని తపన. అన్నట్లు మరిచాను, హేమాదేవి గారు ఏరి ఎక్కడా కనిపించడం లేదే. ఆమె గారు ఇంకా నిద్రలేవలేదు. ఒక్కో రోజు పన్నెండు దాటి పొద్దు నడినెత్తి మీదకొస్తేనే గాని ఆమెకు తెల్లవారదు.
సరే, మీరు టిఫిన్ వగేరాలు పూర్తయ్యాయా? దేనికి? కాకుంటే భాగం కలుద్దామనా ఈ ఆరాలు? అమ్మో, పర్వాలేదే, మీకు మాటలొస్తాయి. ఏమో అనుకున్నానండోయ్, మీరు మహా ధైర్యవంతులు అని మెచ్చుకోలుగా హాస్యంగా అన్నాడు. ఎందుకో అతను ఆ విధంగా పొగుడుతుంటే ఆమెకు సిగ్గేసింది. చెప్పండి, మన ప్రోగ్రాం ఏమిటి? మీరే చెప్పండి, ఏం చెయ్యాలనుకున్నారు? అది కూడా నేనే నిర్ణయించాలన్నమాట. ఆల్రైట్, మీకు మంచి కథ వినిపించాలని తెచ్చాను అంటూ అంతవరకు చంకలో మడిచిపెట్టిన వీక్లీ బయటకు తీశాడు. కథ ఏంటా కథ అని అడిగింది. మంచి హాస్య కథ, వినిపించమంటారా? ఆమె పెదవి విరిచింది. హాస్య కథ నేను వినలేను బాబు అని నవ్వింది. మరి ఎలాంటి కథలంటే మీరు ఇష్టపడతారు? విషాదం కావాలి, నేను దాన్నే ప్రేమిస్తుంటాను. ఉలిక్కిపడ్డాడా మాటలకు. ఏంటలా మాట్లాడుతుంది? అందరూ సుఖాన్ని ఆనందాన్ని ఆశిస్తారు గాని ఈమె విషాదాన్ని ప్రేమిస్తుందా? ఎందుకు? ఆశ్చర్యంగా ఉండొచ్చు నా మాటలు, కానీ నా మనసు విషాద కథలను కోరుకుంటుంది. అందులోనూ ఆనందముంది. సంతోష విషాద రాగాలు పక్కపక్కనే నాణానికి బొమ్మ బొరుసు మాదిరుంటాయి అని ఎవరో కవి అన్నాడు. మరో కవి శోకాన మరుగున కూడా సుఖమున్నదిలే అని అన్నాడు. అలాగే ఆ విషాదంలోని ఆనందాన్ని కోరుకుంటాను. ఆమె మాటల్లోని గూఢార్థం అతనికి బోధపడింది. పాపం, ఆమె ఆలోచనలు ఆ విధంగా తయారవడానికి కారణం ఆమె దుర్భర స్థితేనని బోధపడింది అతనికి. అన్నట్లు మీకో విషయం తెలుసా? మాట మార్చేస్తూ అడిగాడు. ఏంటన్నట్లు కళ్ళు కదిలించి ప్రశ్నించింది. రాత్రి సికింద్రాబాద్లో ఓ వింత జరిగిందట. చెప్పండేంటో. అయినా తెల్లవారేపాటికల్లా ఆ వార్త మీ చెవికెలక్కిందా అని. లోకం కదండి, ఎవరో చెప్పుకోగా నా చెవిలోనూ దూరింది. అది మీ చెవిలో వేద్దామని తాపత్రయం. సరే, సంగతేంటో చెప్పండి. రాత్రి నిద్రలో ఓ మనిషి లేచి శ్మశానంలోకి వెళ్ళాడట. నిద్రలోనే? అవును, అక్కడ ఓ సమాధి దగ్గర కూర్చుని ఏడుస్తున్నాడట. ఆ చుట్టుపక్కల వాళ్ళు గమనించి వెళ్ళి అడిగారట, అర్ధరాత్రి ఎందుకెక్కడ కూర్చుని ఏడుస్తున్నావని. ఏం చెప్పాడేంటి? ఆసక్తిగా అడిగింది సుజాత. ఆమె ఆసక్తిని గమనించి మరింత ఉత్సాహంతో చెప్పనారంభించాడు చంద్రమోహన్. అయోమయంగా అందర్నీ చూసి, మీరంతా ఎందుకొచ్చారు? నా భార్యతో నేను మాట్లాడడం మీకు ఇష్టం లేదా? వెళ్ళిపోండి ఇక్కడి నుంచి, ఏకాంతంగా నా భార్యతో ఊసులాడుకోవాలి అన్నాడట. అంటే అతని భార్య మరణించిందా? అడిగింది సుజాత. అవునట, రెండేళ్ల క్రిందట అకస్మాత్తుగా పోయిందట. అక్కడే సమాధి చేశారట. ఇప్పుడు అతను ఆ సమాధి దగ్గరే కూర్చుని ఏడ్చింది వింటుంటే చిత్రంగా లేదు. చనిపోయిన మనిషితో మాట్లాడడమేమిటి? అతనికి మతి చెలించిందన్నారు. అలాని ఎందుకనుకోవాలి? ఒకవేళ నిజంగా అతడు భార్యతో మాట్లాడి ఉండొచ్చు కదా. ఆశలు తీరని మనిషి అకస్మాత్తుగా మరణిస్తే అతని ఆత్మ ఆ పరిసరాల్లోనే తిరుగాడుతుందని ఎన్ని నిదర్శనాపూర్వకమైన కథలు వినలేదు, ఎన్ని వార్తలు చదవలేదు.
అంటే మీరు దెయ్యాలున్నాయని నమ్ముతున్నారా? ఆమె అభిప్రాయం తెలుసుకోవాలని ప్రశ్నించాడు చంద్రమోహన్. ఏమో కరెక్ట్గా చెప్పలేను, కానీ ఏదో అదృశ్యశక్తి ఉంటుందని నమ్ముతాను. ఈ కలియుగంలో దెయ్యాలున్నాయంటే ఎవరూ నమ్మరు. కళ్ళతో చూస్తేనే గాని నిజమనుకోరు. ఎన్ని కథలు విన్నా ఎన్ని వార్తలు చదివినా గాలి కొట్టేస్తారు. నా మట్టుకు నేను అలాంటి పిచ్చి కథల్ని చస్తే నమ్మను. ఎక్కడున్నాయండి దెయ్యాలు? మనిషి బలహీనతే అలా భ్రమింపజేస్తుంది. పోనీ ఆ విషయం వదిలే, ఇది ఇప్పట్లో తేలే సమస్య కాదు. మరేదన్నా చెప్పండి. వీల్ చైర్లో వెనక్కి వాలి అలసటగా తలను రెండు చేతులతో ఒత్తుకుంది. ఏంటి, తలనొప్పిగా ఉందా? ఆదుర్దాగా అడిగాడు చంద్రమోహన్. అబ్బే ఏం లేదు, ఇందాకేదో కథ చెబుతానన్నారు అని గుర్తు చేసింది. అలాగే అంటూ ఏదో ఒక కథ చదివి వినిపించాడు. ఆ కథ మీద కొంచెంసేపు చర్చ సాగింది. తర్వాత చాలాసేపు కబుర్లు చెప్పాడు. పన్నెండవుతుండగా వెళ్ళిపోయాడు. మరలా సాయంత్రం వస్తానని. అతడు ఉన్నంతసేపు కాలం అతి వేగంగా హాయిగా దొర్లిపోయింది. ఎందుకో అతను వెళ్ళిపోతుంటే సుజాత మనసు బాధగా మూలిగింది. అతని కబుర్లు వింటుంటే సుజాతకెంతో ఉత్సాహంగానూ కాలక్షేపంగానూ ఉంది. ఏమో అనుకున్నాను, పర్వాలేదు, చాలా తెలివైనవాడు. ఏదో ఒకటి చెప్పి కాలాన్ని ఇట్టే గడిపేశాడు. మరలా సాయంత్రం ఎప్పుడవుతుందో, అంతవరకు తను ఏకాకి, మామూలు ఒంటరి జీవితం. వేడి నిట్టూర్పు వెలువడింది సుజాత నుంచి. అతను వెళ్ళిన కొద్దిసేపటికి హేమాదేవి అప్పుడే నిద్రలేచి బద్ధకంగా ఆవులిస్తూ బయటకొచ్చింది. సుజాతను చూసి, సుజా, చంద్ర వచ్చాడా అని అడిగింది. వచ్చి వెళ్ళాడు. మరి నన్ను లేపలేదే? అయినా ఆ బుద్ధావతారం నీకెక్కడ దొరికాడత్తయ్యా? ఓ మాట లేదు మంచి లేదు. వచ్చినప్పటి నుండి గోళ్లు కొరుక్కుంటూ ఉండిపోయాడు. అతని పద్ధతి నాకేం నచ్చలేదు. అతనికి జీతం ఇవ్వడం దండగా. కొత్త కదూ, రెండు రోజులు పోని అతనే దారికొస్తాడు అని నవ్వుకుంటూ బాత్రూం వైపు నడిచింది హేమాదేవి. సుజాత అలా అబద్ధం చెప్పడానికి తగిన కారణం లేకపోలేదు. అతని కబుర్లన్నా కథలన్నా తను ఇష్టపడుతున్నానని తెలిస్తే ఆ కాస్త ఆనందాన్ని కూడా తనకు దక్కనివ్వదు. అసలు అతన్ని ఉద్యోగమని ఎరవేసి లాక్కొచ్చింది. తనకు కాలక్షేపంగా ఉంటాడని కాదు ఆమె స్వార్థం. అతని పరిస్థితిని ఆసరాగా తీసుకుని లొంగదీసుకోవాలన్న తలంపు. ఛీ, ఏం మనిషో! కంటికి నదురుగా కనపడినవాణ్ణల్లా ఇంటికి తీసుకొస్తుంది ఏదో ఒక సాకుతో. ఇతను అలాంటివాడు కాదనిపిస్తోంది. అయినా అత్తయ్య ఊరుకుంటుందా? అతని మెడలు వంచి తన వైపుకు తిప్పుకోదు. అంతటి సమర్థురాలే అని కసిగా తిట్టిపోసుకుంది మనసులోనే సుజాత. సాయంత్రం నాలుగు గంటలకొచ్చాడు చంద్రమోహన్. అతన్ని చూస్తూనే సుజాత ముఖం వికసించింది. తనకు తెలియకుండానే అతని వైపు ఆకర్షితురాలవుతోంది. అతని సన్నిధిలో ఉన్నంతసేపు మనసు హద్దులు దాటి పరవళ్లు తొక్కుతోంది. ఏదో వింత అనుభూతి, హాయి గుండెల్ని ఊపేస్తున్నాయి. తన స్థితి తనకు తెలుస్తోంది. ఈ స్థితి చివరికి ఎలాంటి పరిస్థితులకు దారితీస్తుందోనన్న భయం కూడా లేకపోలేదు. కాని ఎంత నిగ్రహించుకుందామన్నా మనసు తన మాట వినడం లేదు. రోజులు గడుస్తున్నాయి. చంద్రమోహన్ రోజూ వస్తూనే ఉన్నాడు.
రోజులు సరదాగా దొర్లిపోతున్నాయి సుజాతకు. చంద్రమోహన్ ఎంతో ఆత్మీయంగా చనువుగా ఆమె మంచి చెడ్డల్ని విచారిస్తున్నాడు. ఇన్నాళ్లు ఒంటరితనంతో విసిగిపోయిన సుజాత ఇప్పుడు అతనితో మాట్లాడడం, గంటల తరబడి వాదించడం చాలా ఆనందంగా ఉంది. హేమాదేవి ఊహించింది వేరు, జరుగుతోంది వేరు. తన కోరిక తీర్చుకోవడానికి అతన్ని ఉద్యోగం సాకుతో ఆ ఇంట్లో తిరిగాడేటట్లు చేసింది. కానీ చంద్రమోహన్ అంతంత మాత్రానికే లొంగే ఘటనలా కనిపించడం లేదు. అయినా ఏమీ అనలేక అదను కోసం వేచుంది. ఆ రోజు చంద్రమోహన్ వచ్చేసరికి సుజాత ఇంకా లేవలేదు. అలాగే ముసుగు కప్పుకుని పడుకునుంది. ఇదేంటి ఈరోజు ఇంకా ముసుగు కప్పేసే ఉన్నారు అన్నాడు వస్తూనే నవ్వుతూ. ఆమె నవ్వింది నీరసంగా. ఏం లేదు, ఒంట్లో బావుండలేదు. మరి చెప్పరేం, డాక్టర్ని పిలిపించమంటారా? కంగారు పడిపోయాడు. మీరు కంగారు పడవలసినంత జబ్బేమీ కాదు, కాస్త ఒళ్ళు వెచ్చజేసింది అంతే అని వారించింది. అయినా చంద్రమోహన్ వినలేదు. భలేవారే, చిన్నదే కదా అని నిర్లక్ష్యం చేస్తే పెద్దదే కూర్చుంటుంది. ఉండండి, ఇప్పుడే వస్తాను అని వెళ్ళి డాక్టర్కి ఫోన్ చేసొచ్చాడు. మరో పది నిమిషాలకు డాక్టర్ వచ్చి సుజాతను పరీక్ష చేశాడు. మామూలు జ్వరమే, రేపటికల్లా తగ్గిపోతుంది, ఈ టాబ్లెట్స్ వాడండి అని చెప్పి వెళ్ళాడు. అమ్మయ్యా, మామూలు జ్వరమేలే, తగ్గిపోతుంది అని తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడతను. నేను మాట అడుగుతాను, నిజం చెప్తారా? అతని ముఖాన్ని పరీక్షగా చూస్తూ అడిగింది సుజాత. ఏంటి? నాకొంట్లో బాగుండలేదంటే మీరెందుకంత కంగారు పడిపోయారు? బావుంది మీ అర్థం లేని ప్రశ్న. మీరు ఆరోగ్యంగా ఆనందంగా ఉంటేనే నాకు తృప్తి. మీకు జీతం రాదనా? ఛ, మరీ అంత ఇదిగా మాట్లాడకండి, నేను మనిషినే, కొంచెం నొచ్చుకుంటూ అన్నాడు. క్షమించండి, మీ మనసును నొప్పించినట్లున్నాను. నేను బలహీనురాల్ని, అందుకే దేన్ని నమ్మలేకపోతున్నాను. అంటే నేను కేవలం డబ్బు కోసమే ఇంతటి అభిమానాన్ని కురిపిస్తున్నానంటారా? మొదట్లో అలాగే అనుకున్నాను, అది నా విధి అని. మిమ్మల్ని సంతోషపెట్టాలని అనుకునేవాణ్ణి, కానీ ఇప్పుడు అలా అనుకోవడం లేదు. మరేమనుకుంటున్నారు? మీరంటే నాకు చాలా గౌరవం. అదేనా, ఇంకేమీ లేదా? తన పిచ్చి కాకపోతే ఎలా ఉంటుంది? తనలో ఏం ప్రత్యేకత ఉందని తనను అభిమానించి ప్రేమించగలడు? అందని పండుకు అరులు చాచడం తన అవివేకం. అసలు తన ఊహలే గొంతెమ్మ కోరికల్లా ఉన్నాయి. అతను తనను అభిమానించాలనుకోవడం కూడా అత్యాసే. ఏదో ఆ మాత్రం గౌరవంతోనన్నా చూస్తున్నాడు. ఈ జన్మకది చాలు, ఇంకేమీ ఆశించడం తగని పని అని తనకు తాను చెప్పుకుంది. సుజాత కోలుకునేంతవరకు దగ్గరుండి సపర్యలు చేశాడు చంద్రమోహన్. అతని సేవల్లో ఆమె సంపూర్ణ ఆరోగ్యవంతురాలైంది. దీన్ని ఏమంటారు? దేనిని? అయోమయంగా చూశాడు ఆమె వంక. అదే నాకు సపర్యలు చేస్తూ కంటికి రెప్పలా చూసుకోవడాన్ని. మీరేమనుకున్నా పర్వాలేదు, మీరు కోలుకున్నారు అంతే చాలు, తృప్తిగా నిట్టూర్చాడు చంద్రమోహన్. అతని ఆంతర్యమేమిటో ఆమెకు అంతుచిక్కడం లేదు. తను ఆనందంగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాడు. దేనికి? జీతమిస్తున్న కృతజ్ఞతతోనా, లేక మరొక భావం ఉందా అతని మనసులో? ఏమో, ఎలా తెలుస్తుంది? కాలమే చెప్పాలి. అంతవరకు తను ఆశతో ఎదురు చూడాలి.
ఎంత కాదనుకున్నా ఆమె మనసు అతని సమక్షంలో వశం తప్పుతోంది. అతన్ని మనసారా ప్రేమిస్తోంది. గుండెల్లో అతని మూర్తిని భద్రపరిచి ఆరాధిస్తోంది మూగగా. అతను కావాలని కోరుకుంటోంది. అంతలోనే తన రూపము దుస్థితి గుర్తుకొచ్చి విలవిల్లాడిపోతుంది. ఎన్ని విధాల ప్రయత్నించినా అతని మనసు తెలుసుకోలేకపోయింది. నవ్వుతూ నవ్విస్తాడు, అంతా బాగానే ఉంది. అదంతా కేవలం తన డ్యూటీ అని చేస్తున్నాడా లేక మరో ఉద్దేశం ఉందేమోనని ఆలోచించింది. కానీ ప్రయోజనం లేకపోయింది. హేమాదేవి ఎన్నో విధాల ఉచ్చులు పన్నింది చంద్రమోహన్ని లోబరుచుకోవాలని. ఆమె ఆంతర్యం గ్రహించిన అతను ఎప్పటికప్పుడు తెలివిగా తప్పుకుంటున్నాడు. అతను ఆ విధంగా అంటీ ముట్టనట్టు తన నుంచి దూరంగా పారిపోవడం సహించలేకపోయింది. ఓ రోజు అతన్ని పిలిపించి, ఇదిగో నీకు రావాల్సిన డబ్బు, రేపటి నుంచి రావాల్సిన పనిలేదు. కారణం తెలుసుకోవచ్చా? ఉండబట్లేక అడిగాడు. కారణాలు చెప్పవలసిన అవసరం నాకు లేదు. నీ పని నాకు నచ్చడం లేదు, అందుకే మానుకోమంటున్నాను. వెళ్ళు, ఇంకెప్పుడు ఈ వైపుకు రాకు, కఠినంగా అంది. Thanks. ఇంతకాలం మీ మీద మిగిలిన గౌరవం ఈ క్షణంతో తుడిచిపెట్టుకుని పోయింది. మీరెందుకిలా చేస్తున్నారో నాకు బాగా తెలుసు. మీరు చెప్పినట్టల్లా ఆడడానికి నేనేం ప్రాణం లేని బొమ్మను కాను. మీ సంగతి నాకు ఏనాడో తెలుసు. అయినా సుజాత ముఖం చూసి ఆమె ప్రాణానికి ఆమెను వదలలేకొస్తున్నాను. అధిక ప్రసంగం మాని దయచేయి. అంతవరకు వాళ్ల మాటల్ని ఆలకిస్తున్న సుజాత తల్లడిల్లిపోతూ బండిని చరచరా తిప్పుకుంటూ అక్కడికొచ్చింది. అత్తయ్య, ఏంటి నువ్వంటోంది? అతన్ని రావద్దని చెబుతున్నావా? దేనికి? సుజా, అనవసరంగా నువ్వు ఈ విషయంలో తలదొరచుకో. ఇతని సంగతి నీకు తెలీదు. తెలుసు, నాకు బాగా తెలుసు. అతను ఎక్కడికి వెళ్ళడు, ఎప్పట్లా వస్తూనే ఉంటాడు. దృఢ నిశ్చయంతో తొణక్కుండా అంది సుజాత. ఆమె కోపం తారాస్థాయికి చేరుకుంది. మధ్యలో నీదేంటి బోడి పెత్తనం? ఈ ఇంట్లో నాకు వ్యతిరేకంగా ఏది జరిగినా సహించలేను. ఇంకా చూస్తూ నిలబడ్డమే, కదులు. చంద్రమోహన్కి కోపం బుసున పొంగింది. అయినా తమాయించుకున్నాడు. నీ వంటి మూర్ఖురాలికి ఏం చెప్పినా అర్థం కాదు. అభం శుభం ఎరుగని సుజాత నిస్సహాయ స్థితిని ఆసరాగా తీసుకుని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. భగవంతుడనేవాడు ఒకడున్నాడు. వాడి పంచాయతీలో నీ నేరాలకు తప్పులకు తగిన శిక్ష అనుభవించకపోవు. పిల్లి శాపాలకు ఉట్లు తెగవు. గెటౌట్ హోంకరించింది హేమాదేవి. ఇక ఆమెతో మాట్లాడడం అవివేకమని తెలుసుకుని చరచరా మెట్లు దిగి కిందకొచ్చాడు. ఏమండి, మీరు వెళ్ళిపోవద్దు, దయచేసి నా మాట వినండి ప్లీజ్. పైనుంచి దీనంగా అరుస్తోంది సుజాత. ఏంటని యాగడం? కట్టుకున్నవాడు వెళ్ళిపోతున్నట్టు ఎందుకా వెదవేడుపు? పదలోపలికి. రోడ్డు మీద నిలబడి చివరిసారిగా ఆ భవనాన్ని, సుజాతను చూశాడు. దీనంగా ఉన్న ఆమె ముఖాన్ని చూసి అతని మనసు చలించింది. తమాయించుకుని చకచక అడుగులు వేస్తూ జనంలోకి కలిసిపోయాడు. సుజాత తన గదిలో మంచం మీద పడి విలపించింది. ఉన్న ఒక్క ఆత్మీయుడు దూరమైనందుకు గుండెలు పగిలేలా ఏడ్చింది. వెదవకు ఏం లేకపోయినా పొగరకేం తక్కువ లేదు.
ఆ రాత్రి సుజాతకు అన్నం సహించలేదు. అలాగే మంచం మీద పడుంది. ఎలా ఉన్నావని పలకరించే దిక్కులేదు. సీతమ్మ కొంట్లో బాగోక రెండు రోజుల నుంచి పనిలోకి రావడం లేదు. హోటల్ నుంచి క్యారియర్ తెప్పిస్తోంది హేమాదేవి. ఆ రోజు ఆ గొడవ జరిగాక కారులో ఎక్కడికో వెళ్ళిపోయిందామె. అంత పెద్ద భవనంలో ఒంటరిగా గుండెల్ని పిండే వ్యధతో ఉంది సుజాత. చంద్రమోహన్ మనసంతా చేదు తిన్నట్టయిపోయింది. అన్నం సహించలేదు. రెండు ముద్దలు తిని లేచిపోయాడు. బిడ్డడు దృష్టి తిన్నాడు అని దుర్గాబాయి దిష్టి తీసేసింది. ఎంతకో నిద్ర రావడం లేదు చంద్రమోహన్కి. వాహిని ఏదో పాఠం చెప్పమనొస్తే మనసేం బావలేదు, రేపు చెబుతానని పంపేశాడు. ఉన్న ఉద్యోగం ఊడిపోయింది. మరలా జీవితం ప్రశ్నార్థకంగా నిలిచింది. ఏం చెయ్యాలో, మళ్ళీ ఎలా ఉద్యోగం సంపాదించుకోవాలో అన్న బెంగతో నిద్ర కరువైంది అతనికి. ఆలోచన తరంగాల్లో కొట్టుకుపోతున్నాడు. అయిపోయింది తన ఉద్యోగం, మూన్నాళ్ల ముచ్చటైపోయింది. రేపటి నుంచి మళ్ళీ అన్వేషణ ప్రారంభించాలి. హేమాదేవికి ఎంత అహం! ఛీ, నీతి జాతి లేని మనిషి. పైకి పెద్ద మనిషిలా చలామణి అవుతూ చేసేవన్నీ నీచ పనులు. పాపం సుజాత ఆ అభాగ్యురాలు తనొస్తుంటే చివరిసారిగా చూసిన చూపు ఇప్పటికీ వెంటాడుతోంది. ఏ ప్రేమకు నోచుకోని జీవితం ఆమెది. భయంకర నరకాన్ని అనుభవిస్తోంది. అన్నీ ఉండి కూడా లేందయింది. తను మాత్రం ఏం చేయగలడు? భగవంతుడు విధించిన శిక్షను తాను మాత్రం తప్పించగలడా? తను ఇక రాడని తెలిసి ఎంతగా కుమిలిపోతుందో. అయినా ఆ హేమాదేవికి ఎందుకంత పొగరు? వయసు ఉడికిపోతున్న కన్నెపిల్లలా అలంకరించుకుని బరితెగించి తిరుగుతోంది. సుజాత ఆస్తంతా హారతి కర్పూరంలా హరించి వేస్తోంది. నోరున్న సుజాత మాటలు గెలవనిస్తేగా. రాక్షసజాతి స్త్రీలు ఇలా ఉంటారేమో. తన భవిష్యత్తు మాటేమిటి? రేపటి నుంచి ఏం చేయాలి? మళ్ళీ ఉద్యోగం దొరుకుతుందా? ఎన్నాళ్ళు తిరగాలో? ఛీ, ఏం జీవితమో! మనిషిని స్థిరంగా నిలవనీయదు. ఎన్నో మలుపులు తిప్పుతూ అగచాట్లకు గురిచేస్తుంది. అర్ధరాత్రి వరకు ఇలాంటి ఆలోచనల్లో నిద్రాదేవికి దూరమయ్యాడు చంద్రమోహన్. తర్వాత రోజు అతను ఇంట్లోనే ఉండడం చూసి, ఏం బాబు పనిలోకి వెళ్ళలేదే అని ప్రశ్నించింది దుర్గాబాయి. లేదమ్మా, ఈరోజు వెళ్ళదలుచుకోలేదు. దేనికి? ఊరికే ముక్తసరిగా చెప్పాడు. ఆమె మరేమీ అడగలేదు. రామచంద్రయ్య భోంచేసి ఆఫీసుకు వెళ్ళిపోయాడు. వాహిని కాలేజీకి వెళ్ళిపోయింది. చంద్రమోహన్ తన గదిలోనే ఉండిపోయాడు. వ్యర్థమైన ఆలోచనలు మస్తిష్కాన్ని కొరుకు తింటున్నాయి. ప్రియమైన వస్తువేదో చేజారిపోయినట్లు బాధపడిపోతున్నాడు. అక్కడ సుజాత స్థితి కూడా ఆ విధంగానే ఉంది. ప్రతిరోజు నవ్వుతూ ఆ సమయానికొచ్చే చంద్రమోహన్ రాకపోయేసరికి మనసంతా దిగులుగా అయిపోయింది. చాలాసేపు ఒంటరిగా ఏవో పిచ్చి ఆలోచనలతో గడిపేసింది. మధ్యాహ్నం సీతమ్మొస్తూనే ఓ చీటీ రాసిచ్చింది. ఇది తీసుకెళ్లి చంద్రబాబుకిచ్చిరా, జాగ్రత్త, ఆయనుంటేనే ఇవ్వు, లేకుంటే తీసుకునిరా అని జాగ్రత్తలు చెప్పి పంపింది.